Andhra Odisha సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లతో మావోయిస్టు పార్టీ భారీ నష్టాన్ని చవిచూసింది. అణువణువు తెలిసిన ఏఓబీలో, అందులోనూ ఎదురులేదనుకున్న ప్రాంతంలోనే అగ్రనేతలు మృత్యువాత పడ్డంతో మావోయిస్టులకు కోలుకోలేని దెబ్బ తగిలింది. బాకూరి వెంకటరమణ అలియాస్ గణేష్ మృతి చెందడంతో ఏఓబీని ఎవరు కంట్రోల్లోకి తీసుకుంటారు? మావోయిస్టు పార్టీ ఏఓబీని ఎవరికి అప్పగిస్తుంది? దిద్దుబాటు చర్యలపై యాక్షన్ ప్లాన్ ఏంటి? మావోయిస్టుల టార్గెట్ నేతలు ఎవరు? అధికారులు ఎవరిని ప్రశ్నలు చర్చనీయాంశమయ్యాయి. ఏఓబిలో బెజింగి అడవుల్లో రామ్గుహ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ కీలక నేతలు మరణించారు. పూర్తిగా గిరిజన ప్రాంతమైన ఇక్కడ కొంతమంది మావోయిస్టులకు మాత్రమే గోండు భాష తెలుసు. ఇన్నాళ్లు మావోయిస్టులకు సేఫ్ జోన్ గా ఉందంటే దానికి కారణం కూడా ఆ భాషనే. 8 ఏళ్ల క్రితం బలిమెలలో 35 మంది పోలీసులు మృత్యువాత పడ్డాక ప్రతీకార దాడుల్ని నిలవరించి చిత్తు చేసింది మావోయిస్టు అగ్రనేత బాకూరి వెంకట్రమణ. విశాఖ జిల్లాకు చెందిన బాకూరి యువకుడిగా ఉన్నప్పుడే అజ్ఞాతంలోకి వెళ్లాడు. మావోయిస్టు పార్టీలో కీలక నేతగా ఎదిగి ఏఓబీపై పూర్తి పట్టు సాధించాడు. బాకూరి వెంకటరమణ నాయకత్వ పటిమను గుర్తించిన మావోయిస్టు పార్టీ అతన్ని కేంద్ర కమిటీలోకి తీసుకుంది. ఇతర రాష్ట్రాల సెక్రటరీ పోస్ట్ ఇచ్చినా ఏఓబీలోనే ఉండిపోయాడు అతను. ఇప్పుడు బాకూరి మృతి చెందడంతో కీలకమైన ఏఓబీని ఎవరికి కట్టబెట్టాలనే దానిపై మావోయిస్టు పార్టీ కసరత్తు చేస్తోంది. మావోయిస్టు పార్టీ ఏఓబీ బాధ్యతల్ని బాకూరి వెంకటరమణ దగ్గర గన్మెన్ గా పనిచేసిన వ్యక్తికే కట్టబెట్టాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో లొంగిపోయి తిరిగి మావోయిస్టు పార్టీలో చేరిన అతనికి ఏఓబీ బాధ్యతలను అప్పగించి ప్రతీకార దాడులకు దిగాలని చూస్తోంది. రాజకీయ నేతలు, అధికారులను టార్గెట్ చేస్తూ వ్యూహరచన చేస్తోంది. మావోయిస్టు టార్గెట్లో తాము లేమని చెప్పి స్వేచ్ఛగా తిరుగుతున్న పోలీస్, రెవెన్యూ అధికారులను గురిపెడుతున్నట్లు అనుమానాలున్నాయి. మరోవైపు ప్రతీకార దాడులు చేసి తీరుతామని మావోయిస్టు పార్టీ ఇప్పటికే లేఖలు, ఆడియో రిలీజ్ చేయడంతో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధుల పర్యటనపై పోలీస్ శాఖ ఆంక్షలు విధిస్తోంది. ముందస్తు సమాచారం లేకుండా ఎక్కడికి వెళ్లొద్దని హెచ్చరిస్తున్నారు పోలీసు అధికారులు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్లలో భద్రతను కట్టుదిట్టం చేయడమే కాకుండా తనిఖీల్ని ముమ్మరం చేయాలని జిల్లా ఎస్పీలకు సూచించింది పోలీస్ శాఖ. ఇక ఏఓబీలో జరిగింది బూటకపు ఎన్కౌంటర్ అని ఆరోపిస్తున్నారు మావోయిస్టులు. మావోయిస్టులను పట్టుకుని కాల్చి చంపారని ఆరోపించారు. ఏఓబీ ఈస్ట్ డివిజన్ కార్యదర్శి కైలాసం పేరిట ఆడియో విడుదల చేశారు. ఎన్కౌంటర్కు ప్రతీకారం తీర్చుకుంటామని పోలీసులను హెచ్చరించారు. అయితే ఈ వాయిస్ కైలాసంది కాదని గాలికొండ డీసీఎం ముత్యంగారి జలంధర్దని చెబుతున్నారు పోలీసులు.
పోలీసులు ఎటువంటి హెచ్చరికలు లేకుండా నిర్దాక్షిణ్యంగా కాల్పులు చేసి, ఏకపక్షంగా కాల్పులు చేసి మా విప్లవకారులను హత్య చేశారు. ఇది పెద్ద ఎన్కౌంటర్ గా చిత్రీకరిస్తున్నారు. పచ్చి బూటకము. ఈ ఘటనను మా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీనికి కారకులు ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దీనికి కారకులు. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి బాక్సైట్ ఖనిజ నిక్షేపాలు, అటవీ సంపద, ఇతర మిగతా ఖనిజ సంపదను దోచుకోకపోవడంలో భాగంగానే ఈ ప్రజలకు నాయకత్వం వహిస్తున్నటువంటి మా పార్టీని అణిచిపెట్టి నిర్మూలించి ఆ సంపదను బడా పెట్టుబడిదారులకు సామ్రాజ్యాలకు అప్పచెప్పడంలో భాగంగానే ఈ నిర్మూలించేటువంటి చర్యను చేపట్టారు. ఈ ఆపరేషన్ గ్రీన్ హంట్ లో మూడవ దశలో భాగంగా మా పార్టీని టార్గెట్ చేసినటువంటిది. మా విప్లవకారులను 30 మందిని ఇంతవరకు చంపినటువంటిది. చనిపోయినంత మాత్రాన విప్లవం ఆగదు. ఈ పాలక వర్గాలు కలనుకున్నటువంటి ఈ దోపిడీ మొత్తం ఖనిజ సంపద తీసుకోపోవడం అనేటువంటి వాళ్ళకి సాధ్యం కాదు. దీనికి కారకులైనటువంటి వాళ్ళు తప్పకుండా శిక్షిస్తాం మేము. అయితే ఇప్పటికీ కూడా పోలీస్ అదుపులో మా పార్టీ కామ్రేడ్స్ ఇంకా కొద్దిమందిని పట్టుకుని ఉంచుకున్నారు. వీళ్ళను తక్షణము కోర్టులో హాజరుపరచాలి. గాయపడేటువంటి వాళ్ళని చిత్రహింసలు పెట్టేసి వాళ్ళు గంటకొకసారి రోజుకొకసారి ఎన్కౌంటర్ పేర చంపుతున్నారు. ఈ రోజు జరిగినటువంటి ఎన్కౌంటర్ కూడా పట్టుకుని హత్య చేసినటువంటిది. ఇంకా వాళ్ళ అదుపులో మా విప్లవకారులు ఉన్నారు. విడత విడతలుగా ఎన్కౌంటర్ చేస్తున్నారు, పట్టుకుని కాల్చి చంపుతున్నారు, దాన్ని ఎన్కౌంటర్ గా క్రియేట్ చేస్తున్నారు. ఈ విషయం లోపల మా పార్టీ వాళ్ళకైతే మేము తప్పకుండా శిక్షిస్తాము. ఇప్పటికైనా వాళ్ళను హాజరుపరచాలని చెప్పేసి మేము కోరుతున్నాము. హలో,
हाँ, अभी उसमें आरके थे क्या, रामकृष्ण थे क्या?
రామకృష్ణ ప్రస్తుతానికైతే అమరుడు కాలేదు. మా అనుమానం ఏంటిదంటే వారిని పట్టుకొని కంట్రోల్లో పెట్టుకున్నాము అనేటువంటి ఒక అనుమానం అనిపిస్తుంది. ఎందుకంటే విషయాలు ఇంకా బయట ప్రపంచానికి తెలియనివ్వట్లేదు.
ସାଧାରଣ
అంటే రామకృష్ణ ఉండడం అనేటువంటి విషయం ఇంతవరకు అయితే మాకు స్పష్టత లేదు. ఘటన జరిగిన దాని మీదనైతే మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. విషయం అయితే మేము దీనికి ప్లాను మిత్రభాను మహాపాత్ర నరిగే డేంజరు ఎల్ఐసి పద్ధతిని అనుసరించేసి కుట్రపూరితంగా విద్రోహపూరితంగా చేసినటువంటిది.
ఓకే.
రాహుల్ దేవ్ శర్మ ఎస్ఐబి తర్వాత ఒడిశా ఎస్ఐ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటిది కుట్రపూరితంగా చేసినటువంటి దాడికి.
ఆ రోజు ఇది క్యాంప్ అవుతుందండి అక్కడ, ట్రైనింగ్ క్యాంప్ అవుతుందా?
లేదు సార్, పీఎం లేదు, ఏం లేదు, పీఎంలో అలాంటిది లేదు.
అచ్చా అచ్చా
ఇదంతా క్రియేషను, అది విద్రోహం చేసినటువంటిది,
అచ్చా అచ్చా
ଶୁଣ, ତମର ଗୋଟେ ଲେଟର ପ୍ୟାଡ୍ ଆଇଛି, ବିଷ ପକେଇକିରି ମାରିଦେଲେ ବୋଲିକି ସେମିତି ହେଇଥିଲା।
విద్రోహ ఫలితంగా జరిగినటువంటి ఘటన. అది ఏకపక్షంగా కాల్పులు చేసినటువంటిది విద్రోహం ఫలితంగా జరిగింది. ముఖాముఖి ఎదురు కాల్పుల్లో మా కామెంట్స్ అంతమంది చనిపోరు, అంతమంది నాయకత్వం కూడా నష్టపోయేటువంటి పరిస్థితి ఉండదు.
అచ్చా అచ్చా.
ଡିଭିଜନ ଆଉ କୋଉ?
ఇప్పుడు మీ పేరు ఇంకా మీ డివిజన్ గురించి చెప్తారండి.
కైలాసం.
కైలాసం.